స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని తెలంగాణ ప్రదేశ్ congress కమిటీ padayatra అనే ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేసింది. ఇందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాత్ర చాలా తక్కువగా, అసలు కనిపించినట్లుగా ప్రదేశ్ congress కమిటీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan వీళ్ళ నేతృత్వంలో మాత్రమే ఆ స్థానిక ఎన్నికలకు సంబంధించి గెలుపు సాధించడానికి వ్యూహంలో భాగంగా ఈ ప్రచార కార్యక్రమాన్ని, padayatra ని రూపకల్పన చేసినట్లుగా congress పార్టీ వర్గాలు చెబుతున్నాయి. జూలై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు ఆరో తేదీ వరకు మొదటి విడతగా వన్ వీక్ ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తున్నారు. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పక్కన పెడుతున్నారు అంటూ రాజకీయ ప్రత్యర్థులు ఆరోపణలు చేస్తున్నారు. నిజానికి గడిచినటువంటి ఇరవై నెలలుగా అధికారంలో ఉండేటటువంటి రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికల్ని గెలిపించాల్సినటువంటి బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. ఆయన ఇప్పటి వరకు అదే చెబుతూ వస్తున్నారు. బీసీ రిజర్వేషన్లు ఇతరత్ర అనేక అంశాలు కూడా అందుకోసమే రూపకల్పన చేశారనే చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రదేశ్ congress కమిటీ meenakshi natarajan ముఖ్యమంత్రి పాత్రని కుదించి వేసే విధంగా ఈ ఈ ప్రచార కార్యక్రమాన్ని చేపట్టడం వల్ల ముఖ్యమంత్రి ఖుషీగా ఫీల్ అవుతాడా లేదంటే గుస్సా ఫీల్ అవుతాడా, కోపంగా ఆవేదనగా ఉంటాడా అనేది ఒక చర్చ. ఎందుకంటే ఈ బాధ్యతని ముఖ్యమంత్రి నుంచి పక్కన పెట్టి congress కమిటీ తీసుకుంటుంది, congress పార్టీయే తీసుకుంటుంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అంటే హైకమాండ్ తరపున ప్రతినిధిగా ఉన్నటువంటి meenakshi natarajan తీసుకుంటారు. అందువల్ల గెలుపు జరిగినా ఓటమి జరిగినా నా పాత్ర ఏమీ లేదు కదా, మీరే చూసుకున్నారు కదా అనేటటువంటి ఒక అవకాశము, వెసులుబాటు ముఖ్యమంత్రికి లభిస్తుంది ఒకటి. మరోవైపు సర్వం సహా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నెంబర్ వన్ లీడర్గా ఉన్నటువంటి తనను తనతోటి త సమన్వయం లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఏంటి అని ముఖ్యమంత్రి అనుచరులు కొంత గుస్సా ఫీల్ అయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే నిజానికి ఈ కొత్త సంప్రదాయం meenakshi natarajan వచ్చిన తర్వాత ప్రదేశ్ congress కమిటీలోనే ఒక కొత్త వ్యవహారం సరళి అనేటటువంటిది వచ్చింది. ఎందుకంటే ఇక్కడికి అంటే అధిష్టానం హైకమాండ్ దూతలుగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జీలుగా వచ్చేటటువంటి వాళ్ళకి సకల రాజభోగాలు జరపడం అనేది congress పార్టీ సంస్కృతిలో భాగంగా ఉండేది. వాళ్ళు వస్తున్నారంటే చాలు, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ వస్తున్నారంటే ఇంకా విమానాశ్రయం దగ్గర నుంచి గెస్ట్ హౌస్ల వరకు కార్ల ర్యాలీలు, పూలదండలు, సన్మానాలు, సత్కారాలు, ముఖ్యమంత్రి మొదలు పీసీసీ అధ్యక్షుడు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మొత్తం అక్కడే జమకూడి ఏదో రాజుగారు వస్తున్నారు అన్నట్లు కానీ, ఒకవేళ పీసీసీ వ్యవహారాల ఇన్ఛార్జి బయట అడుగు పెడితే కనుక రాజు వెళ్ళే రవితేజ మరలగా అన్నట్లుగా అంగరంగ వైభవంగా అసలు మొత్తం రాజ్యాంగ వ్యవస్థ అంతటిని కూడా అక్కడే ఉందన్నట్లుగా చేయడం అనేది congress సంస్కృతిలో భాగంగా వస్తూ వచ్చింది. గతంలో మనం చూసాము, దిగ్విజయ్ సింగ్ కావచ్చు, గులాం నబీ ఆజాద్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఇన్ఛార్జీలుగా ఉన్నప్పుడు వాళ్ళు నడిపినటువంటి హవా హవా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే వాళ్ళు నడిపినటువంటి హవా అంతా తెలుసు. అయితే ఇప్పుడు meenakshi natarajan ఆ ధోరణికి భిన్నంగా ఎవరు కనీసం దండ వేయడానికి కానీ, లేదంటే సత్కారం చేయడానికి కానీ, లేదంటే శాలువా కప్పడానికి కానీ ఒప్పుకోలేదు. తర్వాత ఎవరిని తన దగ్గరకు వచ్చి కలవద్దన్నారు. కార్లు కూడా ఒక సింగిల్గా ప్రైవేట్ కారు పెట్టుకుంటూ ప్రైవేటు వాహనంలోనే తిరగడం కానీ, ఈ మొత్తం కార్యక్రమం అంటే మొత్తం congress సంస్కృతికే భిన్నమైనటువంటి ఎవరు కాకా పట్టే విధంగా లేకుండా తన పని తాను చేసుకుపోతాననే సందేశం ఇచ్చారు. High command incharge high command తరఫున ఉన్నారంటే గతంలో జరిగినటువంటి వైభవం మొత్తాన్ని పక్కన పెట్టి కేవలం తన ఒక కార్యకర్తనని ఒక సంకేతం ఇవ్వడం ద్వారా అటు ముఖ్యమంత్రికి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి ఒక హెచ్చరిక, ఇండైరెక్ట్ తన తన ప్రవర్తన ద్వారా ఒక ఇండైరెక్ట్ హెచ్చరికని పంపారు meenakshi natarajan. ఇదంతా ఒక నిరాడంబరతని, నిదర్శనాన్ని తె తెలిపింది. కానీ ఇప్పుడు చూస్తుంటే కనుక ఈ ప్రదే ఇప్పుడు జరుగుతున్నటువంటి padayatra మొత్తానికి మీనాక్షి నటరాజన్ని రూపకర్త కానీ ఆమె ముందుకు తీసుకెళ్తారని వస్తున్నటువంటి వార్తలు, ఆమె padayatra మొత్తంలో పాల్గొంటారని చెప్తున్నటువంటి వార్తలు చూస్తే కనుక అసలు congress రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి బాధ్యత ఏంటి? ఆమె నిజానికి రాష్ట్ర స్థాయి రాష్ట్రంలో నాయకురాలు కాదు ఆమె. ఎందుకంటే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిని పెట్టుకోవడంలోనే ప్రదేశ్ congress కమిటీ అంటే పీసీసీలో ఉండేటటువంటి ఈ విభాగానికి, తర్వాత హైకమాండ్ అంటే ఏఐసిసి ఆల్ ఇండియా congress కమిటీకి మధ్యలో అనుసంధానకర్త పాత్ర, అంటే రాష్ట్రంలో ఉండేటటువంటి విషయాలు మొత్తాన్ని హైకమాండ్ చూడలేదు కనుక వాళ్ళ తరఫున ఇక్కడ తెలంగాణలో జరుగుతున్నటువంటి congress వ్యవహారాలు, congress పార్టీలో నాయకుల యొక్క ఇబ్బందులు, లేదంటే నాయకుల డిమాండ్లు, నాయకులకు సంబంధించినటువంటి విజ్ఞప్తులు, వీటన్నిటినీ అటు కేంద్ర నాయకత్వం దృష్టికి పెట్టడానికి అవసరమైనటువంటి ఒక పాత్ర, మధ్యవర్తి పాత్రని ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జి వ్యవహరిస్తూ ఉంటారు. అందే అదే సమయంలో పీసీసీలో పీసీసీ ప్రదేశ్ congress కమిటీకి ప్రభుత్వానికి నేతృత్వం వహించేటటువంటి ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి మధ్యలో కూడా ఒక వేదికగా అనుసంధానకర్తగా పాత్ర పోషిస్తూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు నేరుగా ప్రజలకి కానీ ప్ర కార్యకర్తలకు కానీ, కార్యకర్తలు అంటే నాయకుల స్థాయి నుంచి వ్యవహారాల ఇన్ఛార్జ్ పాత్ర ఉంటుంది. కానీ ప్రజలకి నేరుగా బాధ్యత వహించేటటువంటి స్థానిక నాయకురాలుగా కానీ స్థానిక నాయకుడిగా కానీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఎప్పుడు ఉండరు. ఎందుకంటే ప్రదేశ్ congress కమిటీకి, ప్రభుత్వానికి, హైకమాండ్కి మధ్యలో ఉండేటటువంటి ఆ మూడు స్తంభాల మధ్య ముఖ్యమైనటువంటి భూమిక, రోలు పోషించడమే ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ యొక్క పాత్ర. అది గతంలో నుంచి చూస్తున్నాము. ఏదైనా కార్యక్రమాలు ఉంటే ప్రారంభించి ముందుకు వెళ్ళమని చెప్తారు. అది అది వదిలేసి ఇప్పుడు నేరుగా పాదయాత్రలో పాల్గొంటూ congress పార్టీకి సంబంధించి స్థానిక నాయకురాల పాత్రలోకి రావడం అనేది ఎంతమేరకు congress పార్టీకి ఉపయోగపడుతుంది, నిజంగానే ఆమె నిరాడంబరమైన కార్యకర్తగా ఉంటున్నారు అనేది మంచి సంతోషించదగిన విషయమే అయినప్పటికీ ఇక్కడ ఉండేటటువంటి పీసీసీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి, మంత్రులు వీళ్ళంతా నిజానికి రాష్ట్రంలో పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత, గెలిపించాల్సినటువంటి బాధ్యత, ప్రజా సమస్యలకు పరిష్కరించాల్సినటువంటి బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది. ప్రభుత్వం మీద, ప్రభుత్వాన్ని నెగ్గించినటువంటి పార్టీ మీద, పార్టీ నాయకుల మీద ఉంటుంది. కానీ ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జి రాష్ట్రానికి ఉన్నటువంటి మీనాక్షి నటరాజను నేరుగా ప్రత్యక్షంగా క్రియాశీల రాజకీయ నాయకురాలుగా, రాష్ట్ర రాజకీయ నాయకురాలుగా రంగప్రవేశం చేసి padayatra తానే నిర్వహిస్తాను అంటే కనుక ఖచ్చితంగా అటు ముఖ్యమంత్రిని ఇటు పీసీసీ అధ్యక్షుడిని కించపరిచేటటువంటి, చిన్నపుచ్చేటటువంటి నిర్ణయంగానే చూడాల్సి ఉంటుంది. అయితే ఇంకా padayatra మొదలు కాలేదు కనుక అసలు ఆమె ఏ పాత్ర పోషిస్తారు, ఎంతవరకు ఆమె వెళతారు, ఇదంతా మనం వేచి చూడాలి. గతంలో ఈ నాయకులు మల్లుభట్టి విక్రమార్క కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, congress పార్టీ తరఫున పాదయాత్రలు జరిపినటువంటి ఉదంతాలు ఉన్నాయి. అలాగే బీజేపీలో బండి సంజయ్ లాంటి వాళ్ళు వ్యవహరించినటువంటి ఉదంతాలు ఉన్నాయి. కానీ ఎవరు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జీలు మాత్రం అప్పట్లో ఎవరు కూడా నేరుగా తామే నాయకులము, తామే కార్యకర్తలము, తామే నాయకులము అంటూ ప్రజల్లోకి వెళ్ళి నేరుగా ప్రజలను కలిసి ఉన్నటువంటి ఉదంతాలు మాత్రం లేవు. ఇప్పుడు meenakshi natarajan మాత్రం ఆ పాత్రని, పరిధిని పెంచుకుంటూ తన తాను ఇంకా చురుకైనటువంటి క్రియాశీలమైనటువంటి రాష్ట్ర నాయకురాలుగా వ్యవహరించేందుకు ఈ పాదయాత్రను వినియోగించుకోబోతున్నారనేటటువంటి విమర్శలు వినవస్తున్నాయి. మరి అది ఏ మేరకు congress హైకమాండ్ తీసుకోగలుగుతుంది, రాష్ట్ర నాయకత్వం దీన్ని ఎలా చూస్తుంది అనేది మనం వేచి చూడాలి.